సేకరణ తీసుకోవడమే కాకుండా సంబంధిత అధికారులను, అందులో ఉన్న ఇబ్బందులను కూడా అన్ని వర్గాలతోని అభిప్రాయాలు తీసుకొని, వ్యవసాయ రంగంలో ఉన్న మేధావులతోని అభిప్రాయాలు తీసుకొని రైతు బంధు కొంత దుర్వినియోగం జరిగిందనేది వాస్తవం. ఉదాహరణకు గుట్టలకు, రోడ్లకు, బీడువారిన భూములకు, అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలకు, వ్యవసాయం చేయని ఇతరులకు కూడా ఆ రోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది వాస్తవం. ఎస్, రైతుకు ఎంత చేసినా తక్కువనే మనం చేయాలి, కానీ రైతు వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న రైతుకు మాత్రమే చేయాలి. ఇవాళ ఎన్నో కంపెనీల్లో కూడా ఉదాహరణకు అప్పటి మంత్రే చెప్పిండు, అప్పటి మంత్రి మల్లలనే నాకు ఆరు వందల ఎకరాలు ఉన్నదన్నది. ఆరు వందల ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు ఇస్తారా చెప్పండి? అంటే ఇవాళ ఏమంటున్నామంటే ఈ ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేసుకొని, రైతుల అభిప్రాయం తీసుకొని, మేధావుల అభిప్రాయం తీసుకొని, ప్రతి ఒక్కరి అభిప్రాయం తీసుకొని ఇలా రైతు భరోసా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను అధిగమిస్తూ మొన్నకు మొన్ననే రుణమాఫీ చేస్తూ ఇలా రైతు భరోసా వాస్తవానికి ఇవాళ పదిహేను వేలు ఇస్తామనేది వాస్తవం. ఇలా ఆర్థిక పరిస్థితి అధోగతి పాలైపోతూ ఉంది కాబట్టి దానిని పన్నెండు వేలు చేసి వాస్తవమైన సాగుకు యోగమైన భూమి రైతులకే ఈ యొక్క రైతు భరోసా ఇస్తున్నాం. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇవాళ కొందరు మాట్లాడుతూ ఉన్నారు, ఏదో రైతు రైతు భరోసా ఇస్తుంటే నిరసనలు చేస్తారంట. సిగ్గుమాలినోళ్ళు సిగ్గుమాలినోళ్ళు ఎప్పుడు రైతు బంధు చూడండి మీరు, ప్రజాధనాన్ని ఎన్నికలకు ముడిపెట్టేది. నాలుగు రోజులు మూడు రోజులు ఉన్నదంటే రైతు బంధు వేసేవాళ్ళు. అంటే ఆకర్షితులను చేసుకొని, ఓటర్లను ఆకర్షితులను చేసుకొని ప్రజాధనాన్ని తాకట్టు పెట్టిన గొప్ప నాయకులు, గొప్ప పార్టీ అది బీఆర్ఎస్ పార్టీ. అదొక రకంగా చెప్పాలంటే బద్మాష్ పార్టీ, బేకార్ పార్టీ. ఇవాళ అంటే నిజమైన రైతుకు ఇస్తున్నాం కాబట్టి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. వీళ్ళు ధర్నాలు చేసినా నిరసనలు చేసినా ఎవడూ లేడు వాళ్ళు వెంబడి. రైతులకు అందరికీ తెలుసు, రైతులు, రైతు కుటుంబాలు వాస్తవాలు గ్రహిస్తున్నారు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నది అనేది వాస్తవాలు గ్రహిస్తున్నారు. కాబట్టి ఒక బీఆర్ఎస్ బేకార్ పార్టీ కార్యకర్తలు అనాలా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అనా కానీ వాళ్ళు రైతుల ముసుగులో కండువాలు వేసుకొని జెండాలు పట్టుకొని తిరుగుతుంటే తప్ప ఏ రైతు కూడా స్పందించడం లేదు. ఎస్, ఇవాళ నిజంగా చెప్తున్నాం, ప్రతి గ్రామంలో రైతులకు నిజంగా వాళ్ళలాగా ఏదో క కల్లిబొల్లి మాటలు చెప్పలే. రైతు విషయంలో ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం వాస్తవం జరిగింది. కాకపోతే ఇంకొద్దిగా టెన్ పర్సెంట్ కూడా వాస్తవం. ఆ టెన్ పర్సెంట్ కూడా కొద్దిగా టెక్నికల్ ప్రాబ్లం ఒకటి, రెండు లక్షలకు అబోవ్ ఉన్న వాళ్ళకు కూడా కొద్దిగా పర్సెంటేజ్ ఉన్నదనేది వాస్తవం.